అందరికీ నమస్కారం అండి. జేడీ వరల్డ్ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. నేను ఈరోజు చేయబోయే రెసిపీ సేమియా కేసరి అండి. చాలా బాగుంటుంది స్వీటు. ముందుగా సేమియా తీసుకున్నాను. ఒక గ్లాసు కొలత తీసుకున్నానండి. గిన్నె పెట్టుకుని కొంచెం నెయ్యి వేసుకున్నాను. ఇంట్లో తేను నెయ్యి వేసి సేమియాని వేయించాలండి. ఒక చిన్న గ్లాసు కొలతతోటి తక్కువ మంటలో పెట్టి వేయిస్తే సేమియా కూడా చక్కగా ఏగుతుందండి. వేయించిన తర్వాత దీన్ని వేరే గిన్నెలో వేడి నీళ్ళు పెట్టుకోవాలండి. ఒకటికి ఒక గ్లాసు సేమియాకి 2.5 వాటర్ పడతాయండి. ఇవి గిన్నె వేడి నీళ్ళు వేరే మరిగిస్తున్నాను. ఇప్పుడు వేయించిన సేమియాలో వేసి ఈ వాటరు ఉడకబెట్టాలండి సేమియా. అప్పుడు పలుకులు పలుకులుగా ఉంటుంది, అంటుకోకుండా. ఇలా ఒకటికి 2.5 చొప్పున వాటర్ పోసి సేమియాని ఉడికించాలి. దగ్గర నీరంతా కూడా ఇంకిపోయి దగ్గర పడే వరకు సేమియా ఉడికించాలండి. ఇలా ఉడికిన దాంట్లో చక్కెర వేయాలి. కొంచెం తేమగా ఉన్నప్పుడేను. ఒకటికి ఒకటే వేసానండి. 1.5 స్వీట్ తినేవాళ్ళు 1.5 వేసుకోవచ్చు. కొంచెం ఫుడ్ కలర్ కోసం కొంచెం పాలల్లో కలిపి వేస్తే కలర్ బాగుంటుందండి. ఈ సేమియా కలర్కి ఎల్లో కలర్ వేసాను. డ్రై ఫ్రూట్స్ కొంచెం గిన్నెలో నెయ్యి వేసి జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్ వేసి కొంచెం దోరగా వేయించుకోవాలండి. ఇవి సేమియాలో వేస్తే కొంచెం పలుకులు పలుకులుగా తగులుతాయి, బాగుంటుంది టేస్ట్ కూడా. వేయించినవి ఇప్పుడు ఉడికించి పెట్టుకున్న సేమియాలో వేసుకోవాలండి. కొంచెం నెయ్యి కూడా ఎక్కువ వేసుకోవాలి, చేతికి అంటుకోకుండా ఉంటుంది. ఈ సేమియా కేసరి అయిపోయిందండి. సబ్స్క్రైబర్స్ పెరగటం లేదండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ చేస్తాను. ఇంకా నేను చేసే వీడియోస్ ఎలా ఉన్నాయో మీరు కూడా చేసి నాకు కామెంట్స్లో పెట్టండి అండి. వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ లైక్స్ పెరగటం లేదు. షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి కూడా. అయిపోయిందండి సేమియా కేసరి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ లక్ష్మీ కుమారి.